మరి మా బాబాయ్ అతండి మరి గతంలో అండే ఇంటి వాళ్ళు ఏంటి, మగోళ్ళు ఏంటి, ఆడోళ్ళు ఏంటి అసలు గుమ్మాలోకి రానిచ్చేవాడు కదండి బాబాయ్. అలాంటిది మరి తెలుగు వాళ్ళు ఎవ్వరూ రానిచ్చేవాడు కదండి, వచ్చేవారు కాదు.
తెలుగు వాళ్ళు అత్తకు కూడా భయపడేవారు.
మరి అంతలా ఉండేవాడంట. మందుకాయలు రెండేసి కాయలు తాగేవాడంట. తాగితే మాత్రం ఇంకా అస్సలు ఎవ్వరు కూడా ఆరబి వాళ్ళు అంటే ఎవ్వరు వచ్చేవారు కదండి ఇంటికి. మరి తాగేసాడంటే అండి ఆ చెట్లు నరికేస్తాము, ఇంట్లో సామానం గితరేసేస్తాము, ఇంట్లో వంటింట్లో సామానం కోళ్ళు ఏంటంటే, మాంసం ఏంటి, బియ్యం ఏంటి, నూనె ఏంటి, పప్పు ఏంటి, మొత్తం సమత్తం వంటింట్లో సాల్తీలు అన్నీ కూడా బయట చెత్తలో ఉండేయండి.
కొండలో మండలం.
కుండలో మండలో మొత్తం సమత్తం, ఫ్రిడ్జ్లు ఏంటి, ఏసీలు ఏంటి, మొత్తం పగలగొట్టేసి టీవీలు ఏంటి ఎలా మట్టుకు అలాగా చెత్త దాంట్లో పడేసేవాడు అంటే పట్టుకెళ్ళి ఆ నైటు. మరి ఎవరినైనా నిద్రనిచ్చేవాడు కాదు, మనశ్శాంతి ఉండేది కదండి మా ఆయన గారికి నాకుని. అంత అలాగా ఏంటంటే మన బతుకు తెరువు బాగోలేదని అలాగ ఓపికగా అలాగ ఉన్నాం తప్పండి. ఆయన మాత్రం చాలా దారుణంగా ఉండేవాడండి. మరి ఆ చెట్లు ఏంటి,
అసలు ఈ మార్పు అంతా వచ్చిన కారణం ఏంటంటే సచివాక కుటుంబం నుంచి మరి అయ్యగారు అన్నయ్య గారు వచ్చిన వల్ల మరి ఈ మార్పు వచ్చింది ఆయనకి. మరి చాలా మారారు. మారతమంటే మరి అసలు ఎవరిని కూడా అలా వచ్చేవారు కాదు. మరి ఇక్కడ మేము ప్రార్థన పెట్టుకుంటాకేంటి, మరి అన్నయ్య గారు వచ్చి ఉన్నప్పుడు మేము వచ్చి పలకరింతాక కూడా మరి ఏ భయం లేకుండా మేము వస్తున్నామంటే మరి అది అన్నయ్య గారు చేసిన ప్రార్థన వల్ల మరి ఆయన మారారు. మరి ఆయన అన్నయ్య గారు ఇక్కడ అడుగు పెడతాం వల్లనే మరి ఆయనలో మార్పు వచ్చింది.
అన్నయ్య గారు వచ్చారండి స్టార్టింగ్లోని ఫస్ట్ సార్ అండి ఇక్కడికి. మరి నేను అయితే ఫోన్ చేసండి, అన్నయ్య గారు అంటే మేము మసీర్లో ఉంటాము అనేసి అంటేనే, అమ్మ ఎక్కడ ఏ ఊరు అది ఇది అని అడిగారండి. అడిగితేనే పలానా దుక్కునండి అన్నయ్య గారు అంటే ప్రార్థన చేయండి అంటేనే అప్పుడు అన్నయ్య గారు అన్నారు, అమ్మ నేను వస్తాను అక్కడికి అన్నారండి. నేను వస్తానమ్మా అని అంటే, అయ్య బాబు అన్నయ్య గారు వస్తానంటున్నారు, బాబాయ్ పరిస్థితి ఇలాగ ఉంది, దైవజనుడు గారు వస్తారు ఏంటి వచ్చిన కాడి నుంచి ఏమంటాడు బాబాయ్, ఏం గితరేసేస్తాడని నా గుండెల్లో దడట్టుకుందండి. అప్పుడు సరే అండి అని అన్నయ్య గారు అనేసి అన్నానండి. మాట వరుసగా అన్నాను కానీ మనసుతో అనలేదండి. అప్పుడు బాబాయ్ గారి దగ్గరికి వెళ్ళి, బాబాయ్ బాబాయ్ ఇలాగా మా దైవజనుడు గారు వస్తానంటున్నారు ఏంటి అనేసి అంటే, సరే రమ్మని పర్లేదు మీ ఇష్టం అనేసి అన్నారండి. ఇదేంటి బాబు ఇలాగ అంటున్నాడు, నిజమా వత్తుదా, వచ్చిన కానించి ఏమైనా గొడవ చేస్తాడనేసి చాలా భయపడ్డానండి. మరి అన్నయ్య గారు వచ్చారండి. అప్పుడే 4-5 తెరలు ఇక్కడికి వచ్చారు. మరి వచ్చిన కానించండి మరి అన్నయ్య గారి దగ్గర ఎలా కూర్చుంటాడంటే మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదండి, ఇది దేవుడి ముందు నేను సాక్ష్యం చెప్పుకుంటున్నాను. మరి చిన్న పిల్లోడు ఎలాగైతే కూర్చుంటాడండి అంత వీనుడిగా దీనుడిగా అలాగ మౌనంగా అన్నయ్య గారు ఒక్కొక్క మాటకు అలాగా ఆలగత్త అలాగ మౌనంగా అంత అలాగ దుర్మార్గంగా ఉన్న మనిషి మౌనంగా అలాగ ఆయన మాటకు ఒక్కొక్క మాటకు ఆయన రెండు మాటలు చెబుతుంటే ఒక మాటకు జవాబు చెప్పి అంత మౌనంగా ఆయన దగ్గర ఉన్నాడంటే, తల దించుకుని ఆయన ఎదురుగా నిలబడ్డాడంటే నిజంగా ఎంత గొప్ప కార్యం దేవుడు చేశాడో. ఆ కార్యం అంతా కూడా అయ్యగారు నా ఇక్కడికి వచ్చి ఈయన పాదం తొక్కిన కాంచి బాబాయ్ మారిపోయాడు. అసలు నిజంగా చాలా మరి అద్భుతమైన కార్యము మరి అయ్యగారు ద్వారా. నిజంగా ఆయనలో మరి ఆయన దేవుడి ఆస్తమా ఉందండి. బాబాయ్ గారు ఎక్కడికి వెళ్తానంటే ఆయన అడగకుండానే, ఆయనకు ఓపు లేకున్నా సరే మరి బాబాకి అయితే నీరసం చేసిందండి. అయినప్పటికీ దేవుడిచ్చిన ఓపును బట్టి మీరు ఎక్కడికి వెళ్తావో అనేసి మరి అన్నయ్య గారిని ఎక్కడ మటుకు అక్కడ తీసుకెళ్ళి సీ పెట్టి ఐసీ పెట్టి ఈసీ పెట్టి మరి అన్నయ్య గారు అంటే ఇంకా ప్రాణం ఇచ్చేసినంత అంత ప్రేమ మరి బాబాయ్ గారు చూపిస్తున్నారండి. ఆయన పాదం ఇక్కడ తాకారండి అన్నయ్య గారు. అప్పటి నుంచి ఇప్పటికి బాబాయ్ నిజంగా ఎంతో మార్పు వచ్చిందండి. చాలా దుర్మార్గంగా ఉండేవాడు. మరి ఇక్కడ ఉన్నవాళ్ళు ఈ మసీర్ల దీవిలో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసండి ఆయన గురించి, బాబా గురించి. అయ్య బాబాయ్ మీ బాబాయ్ మీ ఇంటికి రామా అనేవారండి. అలాంటిది ఇప్పుడు ఏలు మీద జనం వచ్చి అన్నయ్య గారి దగ్గర ప్రార్థన చేసుకుంటా బాబాయ్ పక్కన కూర్చుంటున్నాడండి బాబాయ్. మరి ఈ రోజున ఇలాగ మరి అంత అద్భుతమైన కార్యం దేవుడు చేస్తున్నాడంటే మరి దేవుడికి వందనాలండి.
అసలు ఇక్కడికే వచ్చి గేట్ కాడికి వచ్చేదాడికే భయం వేసేదండి, ఆయన ఉంటాడేమో అని. అసలు వచ్చేవారు కాదు, తెలుగు వాళ్ళు ఎవరు కూడా వచ్చేవారు కాదు. అయినప్పటికీ మరి అన్నయ్య గారు వచ్చినప్పుడు మరి ఎంతోమంది వస్తున్నారు. మరి ఎంతోమంది వచ్చి ఇక్కడ ఆరాధన జరుపుకుని ఇక్కడ మరి అన్నయ్య గారు వాక్యం చెప్పినప్పుడు మరి అది వింటాక కూడా మరి ఎంతో సమయం తీసుకున్నప్పటికీ కూడా మరి ఆయన ఏమనకుండా మరి ఆయన కూడా మాతోటి పాటు మరి వింటున్నందుకు మరి ఆయనకి మరి.